ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి.
రేపు మంగళవారం కార్తీక పౌర్ణమికి ముందు రోజు కాబట్టి రాత్రికి పసుపు నీళ్ళు అక్కడ చల్లండి చాలు. మీ సుడి తిరిగి సమస్యలని పోతాయి, కష్టాలు పోతాయి, ధన సమస్యలు, రుణ బాధలు పోతాయి. ఇక వద్దన్న డబ్బు వస్తుంది. కార్తీక పౌర్ణమి ఎంత శక్తివంతమైనదో పౌర్ణమికి ముందు వచ్చే రోజు, ముఖ్యంగా ఆ రోజు రాత్రి కూడా అంతే శక్తివంతమైనది. పౌర్ణమి నాడు చంద్రుడు తన పదహారు కళలతో సంపూర్ణంగా ప్రకాశిస్తాడు. ఆ సంపూర్ణ శక్తిని అందుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. మన ఇంటిని మనల్ని మనం శుద్ధి చేసుకోవాలి. ఆ శుద్ధి ప్రక్రియకు అత్యంత అనువైన సమయమే పౌర్ణమి ముందు రోజు రాత్రి. ఈ రాత్రి వేళ పసుపు నీళ్లను ఇంట్లో అక్కడ చల్లితే చాలు, మీ తలరాత మారిపోతుంది. మీ సుడి తిరిగి మీ సమస్యలన్నీ కూడా గాలిలో కలిసిపోతాయి. మీ ఇల్లు నిండా డబ్బు వచ్చి చేరుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఇంట్లోనే నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. ధన సమస్యలు పోతాయి. కాబట్టి తప్పనిసరిగా అందరూ పౌర్ణమి ముందు రోజు పసుపు నీళ్ళతో ఈ పరిహారాన్ని చేయండి. మరి ఇంతకీ ఈ పౌర్ణమి ముందు రోజున పసుపు నీళ్ళతో ఏం చేస్తే మీ కష్టాలు పోతాయనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. విషయంలోనికి వస్తే పౌర్ణమి అనేది ఒక పరాకాష్ట. ఆ పరాకాష్ఠకు ముందు వచ్చేది చతుర్దశి తిథి. ముఖ్యంగా ఆ రోజున శక్తులన్నీ కూడా కేంద్రీకృతమయ్యే సమయం. విశ్వంలో దైవిక మరియు మాంత్రిక శక్తులు చాలా బలంగా సంచరించే సమయం ఇది. ఒక రాజు సభకు వచ్చే ముందు సింహాసనాన్ని, సభా మండపాన్ని ఎలాగైతే శుభ్రపరిచి అలంకరించుకొని సిద్ధం చేసుకుంటారో, అలాగే పౌర్ణమి నాడు మహాలక్ష్మి మన ఇంట్లోకి సంపూర్ణంగా అడుగుపెట్టే ముందు చతుర్దశి నాడు మనం మన ఇంటిని, ముఖ్యంగా ఇంటి ముఖద్వారమైన గుమ్మాన్ని శుద్ధి చేసుకొని ఆహ్వాన ఆహ్వానానికి సిద్ధం చేయాలి. ఆ రోజు రాత్రి చేసే పరిహారాలు చాలా వేగంగా ఫలితాలను ఇస్తాయి. ఎందుకంటే ఈ సమయంలో పాజిటివ్ శక్తులతో పాటు నెగిటివ్ శక్తులు కూడా బలంగా ఉంటాయి. మనం సరైన పరిహారం ద్వారా మన ఇంటి చుట్టూ ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆ నెగిటివ్ శక్తులు లోపలికి రాలేవు. కేవలం పాజిటివ్ శక్తి, ఐశ్వర్యం, లక్ష్మీదేవి మాత్రమే మన ఇంట్లోకి ప్రవేశిస్తాయి. అందుకే ఈ రాత్రిని మనం అస్సలు వృధా చేసుకోకూడదు. మరి ఇంతటి శక్తివంతమైన రోజు రాత్రి మన సమస్యలను తొలగించుకొని మన సుడిని తిప్పి మన ఇంటిని ధనంతో నింపే ఆ అద్భుతమైన పసుపు నీళ్ళ పరిహారం ఎలా చేయాలి అంటే, ఈ పరిహారం కోసం మనకు కావలసినవన్నీ కూడా మన ఇంట్లో పూజ గదిలో ఉండే సామాన్యమైన వస్తువులే. కానీ వాటిని సరైన పద్ధతిలో సరైన సమయంలో కలిపి ఉపయోగించినప్పుడు అవి అసామాన్యమైన శక్తులను విడుదల చేస్తాయి. ముందుగా ఒక గాజు గ్లాసును కానీ లేదా స్టీల్ గ్లాసును కానీ తీసుకోండి.
గాజు గ్లాస్ అయితే మన శ్రేష్టం. ఎందుకంటే గాజు స్వస్థతకు ప్రతీక. దాన్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. ఆ గ్లాసునంతా కూడా స్వచ్ఛమైన నీటిని తీసుకోండి. నీరు సర్వ దోష నివారిణి. గంగ ఎలాగైతే పాపాలను కడిగి వేస్తుందో అలాగే స్వచ్ఛమైన నీటికి కూడా ప్రతికూల శక్తులు కూడా సిద్ధి చేసే గుణం ఉంటుంది. కనుక నీళ్లు పోసి ఆ నీటిలో ఒక స్పూనెడు పసుపు వేసి బాగా కలపాలి. పసుపు అంటే కేవలం ఒక పదార్థమే కాదు, అది సాక్షాత్తు గురు భగవానుడి అనుగ్రహం, మహాలక్ష్మీదేవి స్వరూపం. పసుపు మంగళకరానికి, శుభానికి, ఐశ్వర్యానికి ప్రతీక. పసుపు వేయగానే ఆ నీళ్లు సాధారణమైన నీరుగా ఉండదు. అది ఒక దివ్యమైన తీర్థంగా, శక్తివంతమైన అస్త్రంగా మారిపోతుంది. పసుపుకున్న క్రిమి సంహారక గుణం ఎలాగైతే సూక్ష్మ క్రిములను నాశనం చేస్తుందో, అలాగే దానిలోని దైవిక గుణం సూక్ష్మ రూపంలో ఉన్న దుష్ట శక్తుల నెగిటివ్ ఎనర్జీని నాశనం చేస్తుంది. అప్పుడు మన పసుపు నీళ్లు సిద్ధంగా ఉన్నాయి. ఈ శక్తివంతమైన పసుపు నీటిలో మనం ఇప్పుడు మరికొన్ని అద్భుతమైన పసుపు వస్తువులను కలపబోతున్నాం. ఒక వస్తువుకు ఒక్కొక్క ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. అవన్నీ కూడా కలిసినప్పుడు ఆ మిశ్రమం ఒక అమోఘమైన శక్తిగా మారుతుంది. మొదటిగా అందులో ఒక చిన్న బెల్లం ముక్కను వేయాలి. బెల్లం తీయదనానికి ప్రతీక. మన జీవితంలోకి సంతోషాన్ని, శుభవార్తలను, మధురమైన సంఘటనలు ఇది ఆకర్షిస్తుంది. దేవతలకు నైవేద్యంగా బెల్లాన్ని తప్పక ఉపయోగిస్తారు. ఎందుకంటే అది సాత్వికమైనది, శుభప్రదమైనది. ఈ పసుపు నీటిలో బెల్లం కలపడం ద్వారా మన ఇంట్లోకి వచ్చే శక్తులు శుభప్రదంగా మనకు మేలు చేసేవిగా ఉండాలని మనం కోరుకుంటాం. కనుక బెల్లం ముక్క వేసి ఆ తర్వాత కొంచెం గల్లుప్పు కూడా ఆ పసుపు నీటిలో కలపాలి. ఉప్పు యొక్క ప్రాముఖ్యత గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. లక్ష్మీదేవికి సోదర సమానమైన ఉప్పు నెగటివ్ ఎనర్జీని, దిష్టి దోషాలని, నరఘోషని తీర్చుకోవడంలో దాని తర్వాతే ఎవరైనా. ఇంట్లో తరచూ గొడవలు అవుతూ ఉన్నా, డబ్బు నిల్వకపోయినా, అనారోగ్య సమస్యలు నిలుస్తున్న వాటన్నిటికీ కారణమైన ప్రతికూల శక్తిని ఈ గల్లుప్పు తనలోకి లాక్కుంటుంది. ఈ ఉప్పును పసుపు నీటితో కలపడం వలన మన ఇంటి గుమ్మం దగ్గర పేరుకుపోయిన సకల దరిద్రాన్ని ఇది శుభ్రం చేస్తుంది. ఆ తర్వాత పసుపు నీటితో చిటికెడు ఆవాలు కూడా వేయండి. ఆవాలు కూడా చూడడానికి చిన్నవిగా ఉంటుంది, వాటి శక్తి చాలా తీవ్రమైనది. శుద్ర ప్రయోగాలు, చేతబడులు, తీవ్రమైన దిష్టి దోషం వంటి వాటిని నాశనం చేయడంలో ఆవాలు అద్భుతంగా పనిచేస్తాయి. మన ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళు మన కన్ను మనం మన మీద పడితే అన్ని ఆటంకాలు ఏర్పడతాయి. ఆటంకాలన్నీ ఆ నరదిష్టిని బద్దలు కొట్టే శక్తి ఈ ఆవాలకు ఉంది. వీటిని ఆ మిశ్రమంలో కలపడం అంటే మన ఇంటి మీద ఉన్న సకల దృష్టి దోషాలకు ఒక ముగింపు పలుకుతున్నట్లే. అలాగే కొద్దిగా కర్పూరం తీసుకొని దాన్ని కూడా నీటిలో కలపండి.
కర్పూరాన్ని పొడి చేసి ఆ మిశ్రమంలో కలపాలి. కర్పూరం యొక్క సువాసన దేవతలను ఆకర్షిస్తుంది. అంతకంటే ముఖ్యంగా అది తనను తాను కాల్చుకుంటూ పరిసరాలను పవిత్రపరుస్తుంది. గాలిలోని నెగిటివ్ ఎనర్జీని అది దగ్ధం చేస్తుంది. ఈ నీటిలో కర్పూరం కలపడం వలన మనం చల్లిన ప్రదేశం పవిత్రమై ఒక ఆలయ ప్రాంగణంలా మారుతుంది. తర్వాత కొంచెం అత్తరు లేదా జువ్వాది పౌడర్ని కూడా పసుపు నీటిలో కలపండి. మహాలక్ష్మి గ్రంథ ప్రియ అంటే అమ్మవారికి సుగంధభరితమైన పరిమళాలు అంటే ఎంతో ఇష్టం. ఎక్కడైతే మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుందో అక్కడికి లక్ష్మీదేవి ఆకర్షితురాలై వస్తుంది. అత్తరు లేదా జువ్వాది పొడి శుక్ర గ్రహానికి సంబంధించింది. శుక్రుడు ఐశ్వర్యానికి, సంపదకు, సుఖభోగాలకు అధిపతి. ఈ సువాసనను పసుపు నీటిలో కలపడం ద్వారా మనం నేరుగా లక్ష్మీదేవికి, ఐశ్వర్యానికి ఆహ్వానం పలుకుతున్నాం. పసుపు నీటితో కలపాల్సిన ఆరవ మరియు చివరి వస్తువు ఏమిటి అంటే కొంచెం జీలకర్ర. జీలకర్ర శరీరంలోని వేడిని ఎలాగైతే దక్కిస్తుందో అలాగే ఇంట్లో ఉన్న గొడవలను, బాధలను వల్ల పుట్టిన వేడిని కూడా చల్లారుస్తుంది. ఇది మనసుకు శాంతిని, కుటుంబంలో ప్రశాంతతని చేకూరుస్తుంది. ప్రశాంతత ఉన్న చోటే లక్ష్మీదేవి నివసిస్తుంది. జీలకర్ర కలపడం వల్ల కుటుంబంలో సామరస్యంగా పెరిగి అది ఐశ్వర్యంగా అభివృద్ధికి దారితీస్తుంది. ఇలా ఈ ఆరు వస్తువులను అంటే బెల్లము, గల్లుప్పు, ఆవాలు, కర్పూరము, అత్తరు, జీలకర్రను ఆ పసుపు నీటిలో వేసి ఒక పువ్వుతో కానీ లేదా శుభ్రమైన చెంచాతో కానీ బాగా కలపండి. ఇప్పుడు మీ చేతిలో ఉన్నది కేవలం పసుపు నీళ్ళు కాదు, అది ఒక దివ్యమైన శక్తివంతమైన రక్షాచరం. మీ ఇంటి దరిద్రాన్ని ప్రాలదోలి ఐశ్వర్యానికి ఆహ్వానించే ఒక అద్భుతమైన సాధన. ఈ గ్లాసును తీసుకొని రాత్రి మీరు పడుకోబోయే ముందు మీ ఇంటి ప్రధాన ద్వారం అంటే మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళండి. ఇంటి గుమ్మమే ముఖ్యం. అక్కడి నుంచి సకల శక్తులు లోపలికి వస్తాయి కనుక మీ కుడి చేతిలోనికి ఒక పువ్వును తీసుకొని ఆ పువ్వుతో ఈ పవిత్ర జలాన్ని ఉంచి ఓం శ్రీం శ్రీయే నమః అని మనసులో తలుచుకుంటూ గుమ్మం మీద, గడపకు ఇరువైపులా ఉన్న గోడల మీద కూడా నీటిని చల్లండి. ఇలా చల్లుతున్నప్పుడు నా ఇంట్లోకి వస్తున్నప్పుడు ప్రతికూల శక్తులు, దరి దిష్టి దోషాలు ఈ పవిత్ర జలంతో నశించిపోవాలి. ఆ ఇంట్లోకి శాంతి, ఐశ్వర్యము, ధనం మాత్రమే బలంగా సంక్రమించుకోండి. ఇలా చేసుకోవడం వలన ఏం జరుగుతుందంటే ఆ గుమ్మం ఒక శక్తివంతమైన అదృశ్యమైన రక్షణ కవచంతో నిండిపోతుంది. గలలుప్పు, ఆవాలు, పసుపు కలిపి అక్కడ ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీని నాశనం చేస్తాయి. బెల్లము, అత్తరు, కర్పూరము కలిసి పాజిటివ్ ఎనర్జీని, లక్ష్మీదేవిని ఐశ్వర్యంలో ఆకర్షిస్తాయి. ఆ రాత్రి సంచరించే ఏ దుష్టశక్తి మీ ఇంటి గుమ్మం దాకి లోపలికి రాలేదు. మీరు ఈ పరిహారం చేసి నిద్రపోతున్న తర్వాత తెల్లవారి పౌర్ణమి రోజున మీరు మేలుకొనేసరికి మీ ఇల్లు దైవిక శక్తులను, లక్ష్మీ కటాక్షాన్ని స్వీకరించడానికి సంపూర్ణంగా సిద్ధంగా ఉంటుంది. మీరు పౌర్ణమి నాడు చేసుకునే పూజకు కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. ఈ చిన్న పరిహారం మీ సుడిని తిప్పి మీ జీవితంలో ఒక కొత్త బంగారు అధ్యయనాన్ని ప్రారంభిస్తుంది. సమస్యలు తొలగిపోయి ఇంటి నిండా ఐశ్వర్యం వచ్చి చేరుతుంది. కనుక మీరు కూడా రేపు పౌర్ణమి ముందు రోజున పసుపు నీటితో ఈ చిన్న పరిహారాన్ని చేసి మీ కష్టాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. రేపు కార్తీక మంగళవారం సాయంత్రం కలబంద మొక్కతో ఇలా చేస్తే మీ దశ తిరిగిపోతుంది. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. రేపు కార్తీక మంగళవారం సాయంత్రము కలబంద మొక్కకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న పని చేస్తే మీకు సకల సంపదలు చేకూరుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ భూమి మీద లభించే మొక్కలలో కలబంద మొక్క మంచి ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంరక్షణ ఉత్పత్తులలో, ఇతర ఉత్పత్తుల్లో కలబందను విరివిరిగా వాడుతుంటారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వలన ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోయి సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఆరోగ్యపరంగా కలబందలో ఉండే పోషకాలు మనకు చాలా రకాలుగా మేలు చేస్తాయి. కలబందకు దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం కూడా ఉందని నమ్ముతూ ఉంటారు. ఈ మొక్క గాలిని మాత్రమే వినియోగిస్తూ నీరు లేకుండా కూడా ఎక్కువ కాలం చెక్కు చెదరకుండా బతుకుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలోనైనా సరే నాటవచ్చు. కానీ మీరు మీ కెరియర్లో పురోగతి సాధించాలనుకుంటే దానిని పశ్చిమ దిశలో నాటడం శుభప్రదం. కలబందతో కొన్ని రకాల పరిహారాలు చేయడం ద్వారా ఇంట్లో ఉండే దారిద్ర్యాన్ని పొడగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలాగా చేయవచ్చు. ఇంకా నోట్లో పుండ్లు, పొక్కులు, పూతలు ఇలాంటివి వచ్చిన వారు కలబంద గుంజును నీటిలో కలిపి పుక్కిలిస్తే ఆయా సమస్యలు తగ్గిపోతాయి. ఈ కలబందను నిత్యము పది మిల్లీలీటర్ల మోతాదులో తాగుతూ ఉంటే జీర్ణ సమస్యలు ఉండవు. ముఖ్యంగా మలబద్ధకం తగ్గుతుంది. షుగర్ లెవెల్స్ అదుపులోకి వస్తాయి. చర్మ ఆరోగ్యం బాగుంటుంది. ముఖ్యంగా వేసవిలో కలబందను ఉపయోగించి చర్మ ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోవచ్చు. ఇంతకీ రేపు కార్తీక మంగళవారం సాయంత్రం కలబంద మొక్కతో ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మా ఈ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు మనలో చాలామంది ఏదో ఒక సమస్యతో బాధపడిపోతూ ఉన్నారు. కొంతమంది ఇంట్లో సమస్యలు ఉంటే మరి కొంతమందికి బయట సమస్యలు ఉంటాయి. అంటే వృత్తి వ్యాపారాలు సమస్యలు ఉంటాయి. జీవితంలో ఎంత పైకి ఎదగాలి అనుకున్నా ఎదగలేకపోతా. కుటుంబంలో బాధ్యతలు పెరిగిపోతాయి. చేతిలో డబ్బులు ఉండవు. కొంతమంది ఎంత సంపాదించినా కరువు కనిపిస్తూనే ఉంటుంది. డబ్బుని ఏదో ఒక విధానంగా దాయాలని చెప్పి అనుకుంటారు, కానీ అది సాధ్యపడదు. డబ్బును బాగా పొదుపు చేశాం అనుకునే లోపే ఏదో ఒక ఖర్చు వచ్చి పడుతుంది. ఇంటిలో వస్తువులు రిపేర్ కావడము, ఇంటిలో వారి ఆరోగ్యం బాగలేకపోవడం, వాహనం వంటివి రిపేర్ రావడం వంటివి జరిగిపోతూ ఉంటాయి. వీటి వల్ల డబ్బు బాగా ఖర్చు అయిపోతూ ఉంటుందని బాధపడుతుంటారు. ఇంటిలో అస్సలు కూడా డబ్బు ఉండటం లేదు అని అనుకునేవారు, మేము బాగా డబ్బును పొదుపు చేసి కెరియర్లో మంచి స్థాయికి ఎదగాలి అని అనుకునేవారు రేపు కార్తీక మంగళవారం కలబందతో ఒక పరిహారం చేయాలి. ఈ పరిహారం సాయంత్రం చేయడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. మీ జీవితంలో వచ్చే సమస్యలకు ముఖ్యమైన కారణం నరదిష్టి. ఎంతటి తీవ్రమైన నరదిష్టి అయినా సరే ఈ పరిహారం పోగొడుతుంది. అలాగే మీ జాతకంలో ఉన్న దోషాలు కూడా తొలగిపోతాయి. మీ దశ మారిపోతుంది. ఈ పరిహారం చేయడానికి మనకు కావాల్సింది కలబంద మొక్కలోని ఒక కొమ్మ, దానితో పాటు రెండు నిమ్మకాయలు. రేపు మంగళవారం సాయంత్రం ఆరులోపు కలబంద మొక్కలో నుంచి ఒక కొమ్మను కట్ చేయండి. మీరు ఈ పరిహారంలో వాడే కలబంద కొమ్మ మంచిగా ఉండాలి. కొమ్మ మొత్తం పూర్తిగా ఉండాలి. అంటే కొన్ని చెట్లు కలబంద మొక్కలని చివరిలో విరిగిపోతూ ఉంటాయి. అలాంటివి కాకుండా మంచి కొమ్మను తీసుకొని ఆ కొమ్మను పసుపు నీటిలో శుభ్రం చేసి దానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇక ఇప్పుడు రెండు నిమ్మకాయలను తీసుకొని వాటిని కూడా శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టుకోండి. వాటిని కూడా కలబంద పెట్టిన ప్లేట్లో ఉంచాలి. ఇలా చే పరిహారం కావాల్సినన్ని కూడా రెడీ చేసుకొని ఆ ప్లేట్ను పూజ గదిలో మీ ఇష్టదైవం ముందు ఉంచి దీపం వెలిగించుకోవాలి. ఈ కార్తీక మాసంలో సాయంత్రం పూట అందరూ కూడా దీపం వెలిగిస్తారు. ఈ పరిహారం చేసే రోజున అంటే రేపు కార్తీక మంగళవారం రోజున సాయంత్రం వేళల్లో దీపం వెలిగించి మీ ఇష్టదైవానికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఇక ఇప్పుడు ఒక వైట్ పేపర్ తీసుకోండి. రెండు వరుసలుగా తీసుకుని దాని మీద కుంకుమను రాయండి. ముందుగా దారాన్ని నీటిలో తడిపి కుంకుమను రాయండి. ఆ తర్వాత దారంలోనికి సూదిని ఎక్కించి ముందుగా ఒక నిమ్మకాయను ఆ దారంలోనికి గుచ్చండి. పసుపు కుంకుమ బొట్లు పెట్టిన నిమ్మకాయను దారంలోకి గుచ్చాలి. ఆ తర్వాత జాగ్రత్తగా కలబందను కూడా ఆ దారంలోనికి పుచ్చాలి. కలబందను కూడా దారంలో ఎక్కించి ఇక నిమ్మకాయను కూడా దారంలోనికి పుచ్చుకోవాలి. రెండు నిమ్మకాయ కలబందను ఉంచాలి. ఇలా ఈ మూడింటిని దారంలోకి గుచ్చి మూడు లేదా ఐదు ముడులు వేసి ఇంటి ప్రధాన గుమ్మం వద్దకి కట్టాలి. సహజంగానే నిమ్మకాయలను గుమ్మడికాయలు కడతాము. నిమ్మకాయలను మరియు కలబందను కలిపి కలిపి కట్టడం వల్ల మీకున్న దృష్టి దోషాలన్నీ కూడా పోతాయి. నిమ్మకాయ కలబంద మీ ఇంటిపై ఎలాంటి చెడు ప్రభావాన్ని పడనీయకుండా చూసుకుంటాయి. అయితే వీటిని రేపు మంగళవారం రోజు సాయంత్రం మీ ఇంటిలో పూజ పూర్తయిపోయిన తర్వాత ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. ఆరతి ఇచ్చే ముందు కట్టాలి, గుమ్మానికి మధ్యలో కట్టాలి, గేటుకైనా సరే కట్టుకోవచ్చు. ఇలా కట్టేసి దానికి చూపించాలి. ఆ తర్వాత ఇంటిలో ఆరతి ఇచ్చే మళ్ళీ మీ ఇష్టదైవానికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన మీకున్న కష్టాలు, బాధలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. శత్రు బాధలు కూడా తొలగిపోతాయి. ఇంటిలో మరియు వృత్తి వ్యాపారంలో సమస్యలు కూడా తగ్గిముఖం పడతాయి. నిమ్మకాయలకు మరియు కలబందకు పరిహార శాస్త్రములు చాలా ముఖ్యత ఉంది. ఈ వాటిని ఇంటి గుమ్మానికి లేదా గేటుకు కట్టడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఈ పరిహారంతో మంగళవారం కలబంద మొక్క దగ్గర ఈ చిన్న పరిహారం చేయండి. మీ ఇంటిలో ఉండే కలబంద దగ్గర ఈ పరిహారాన్ని చేస్తే మీకు లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయని పండితులు చెప్తున్నారు. అదేమిటి అంటే రేపు మంగళవారం ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక గ్లాస్ నీటిని తీసుకొని అందులో చిన్న బెల్లం ముక్కను వేసి ఆ బెల్లాన్ని బాగా కరిగించి ఆ బెల్లం నీళ్ళను కలబంద ముక్కలో పోయాలి. ఇలా ఇలా బెల్లం నీళ్ళను మంగళవారం కలబంద మొక్క మొదట్లో పోయడం వలన మీకు విపరీతమైన ధనలాభం కలుగుతుంది అని పండితులు చెప్తున్నారు. రేపు కార్తీక మంగళవారము సాయంత్రము కలబంద మొక్క ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న పని చేస్తే మీకు సకల సంపదలు చేకూరుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి రేపు కార్తీక మంగళవారం సాయంత్రం కలబంద మొక్కతో ఈ చిన్న చిన్న పరిహారాలు చేసి మీ జీవితంలో ఉన్న సమస్యల నుంచి బయటపడండి, ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి కలబందతోటి పరిహారం చేసుకోండి, అలాగే బెల్లంతో పరిహారం చేసుకోండి. ఐదారు ఐశ్వర్యాలతో ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.